హాయ్ హలో వన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ మీరు దెబ్బలాడుకోవలసిన అవసరం లేదు యు డోంట్ హ్యావ్ టు క్విరల్ ఎమాంగ్ యువర్జెల్ఫ్స్ క్విరల్ మీనింగ్ తగాదా క్వెరల్ తగాదా మీరు దెబ్బలాడుకోవలసిన అవసరం లేదు యు డోంట్ హ్యావ్ టు క్విరల్ ఎమాంగ్ సెల్ఫ్స్ క్విరల్ మీనింగ్ తగాదా క్వెరల్ తగాదా దెబ్బలాడుకోవడం తగాదా క్వెరల్ నేను ఈరోజు ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు ఐ నీడ్ నాట్ మేక్ ఏ ఫోన్ కాల్ ఆర్ అప్ టు ఎనీ వన్ టుడే నేను ఈరోజు ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు ఐ నీడ్ నాట్ మేక్ ఏ ఫోన్ కాల్ ఆర్ రింగప్ టు ఎనీవన్ టుడే అమెరికా సిరియాపై యుద్ధం చేయాల్సిన అవసరం లేదు అమెరికా డజంట్ హ్యావ్ టు వేజ్ ఎ వార్ ఆన్ సిరియా వేజ్ ఏ వార్ మీనింగ్ పోరు లేదా యుద్ధం చేయడం వేజ్ వార్ అమెరికా సిరియాపై యుద్ధం చేయాల్సిన అవసరం లేదు అమెరికా డజంట్ హ్యావ్ టు వేజ్ ఎవార్ ఆన్ సిరియా వేజ్ ఎవార్ మీనింగ్ పోరు యుద్ధం చేయడం వేజ్ ఎవార్ యుద్ధం చేయడం నీ మీద చెడుగా చెప్పవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు టెల్ బ్యాడ్ అబౌట్ యు నీ మీద చెడుగా చెప్పవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు టెల్ బ్యాడ్ అబౌట్ యూ If you like this video, please do subscribe, like, share, and comment. Thank you for watching this video. Have a nice day.